నందు. దా. ఆ? ఆ, కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో. ఎక్కకూడదట్ట, వద్దు. ఆ. వాక్ చేసి రాపో. ఒక మెట్రో పోయింది చూడు. వాక్ చేసి రాపో. వాక్ చేయి, వాక్ చేయి, వాక్ చేయి, వాక్ చేయి, వాక్ చేయాలి, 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 చేయాలి. అదో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మ, చిన్నమ్మ హాయ్. వద్దు, వద్దమ్మా. ఆమె తిన్నావా? ఏం తిన్నావు? ఆ తిన్నావా? ఇడ్లీ తిన్నావా? ఇడ్లీ తిన్నావా? ఆ, ఎక్కడ తిన్నావు? ఆ? ఇడ్లీ ఎక్కడ తిన్నావు? మమ్మ ఇడ్లీ చేసిందా? ఇడ్లీ చేసిందా? చేయలేదా? ఎక్కడ తిన్నావు మరి వాళ్ళ టిఫిను? దా. అదేంటమ్మా అలా? అల్లేంటి? ఇట్రా తిందురా. తిను, దోశ తిను. మంచి సన్ టైం నాన్న ఇది. ఛీ.